వినపడుతున్నాయి. Praise God. దేవునికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియమైన దేవుని వర్లరా, బాగున్నారా? సంతోషంగా ఉన్నారా? క్షేమం కలిగి ఉన్నారా? మరి ఇవన్నీ ఇచ్చే దేవుని మనం కలిగి ఉన్నాం. మనుషునికి అవసరమైనది ఇచ్చుటలో దేవుడు ఎంతో ఇష్టపడే దేవుడుగా ఉన్నారు. ఈ దేవుడు మతానికి సంబంధించిన దేవుడు కాడు. ఈ దేవుడు మనిషిని మరి కష్టాల్లోనో నష్టాల్లోనో నడిపించి సోద్యం చూస్తూ మరి ఉండే దేవుడు కాడు. ఈ దేవుడు చాలా ప్రేమ కలిగిన దేవుడు. ఆ సంగతిని మేము రుచి చూచి అనుభవించి మీకు పంచుకుంటున్న మాటలు అయి ఉన్నాయి. రండి, ఈ దినం కూడా ఒక అద్భుతమైన విషయాన్ని మీతో పంచుకోవాలని ఇష్టపడతా ఉన్నాను. పరిశుద్ధ బైబిల్ గ్రంథము నుండి మొదటి రాజుల గ్రంథము మూడవ అధ్యాయము నాలుగు ఐదు వచనాలు మనము చదువుకుంటే, గిబియోను ముఖ్యమైన ఉన్నత స్థలమై ఉండెను గనుక బలులు నర్పించుటకై రాజు అక్కడికి పోయి ఆ బలిపీఠం మీద వెయ్యి దహన బలులు అర్పించెను. గిబియోనులో యెహోవా రాత్రివేళ స్వప్నమందు సొలొమోనుకు ప్రత్యక్షమై, నేను నీకు దేనినిచ్చుట నీకిష్టమో దాన్ని అడుగుమని దేవుడు అతనితో సెలవీయగా. దేవునికి మహిమ కలుగును గాక. ఎంత అద్భుతమైన దేవుడు. ఆనాడు సొలొమోను అని ఒక అద్భుతమైన పరిపాలన అందించినటువంటి రాజుగారు, దావీదు గారి కుమారుడు సొలొమోను యవన కాలంలో ఉన్నాడు. దేవుడు యవన కాలంలో ఉన్న సొలొమోనుకి స్వప్నమందు కనబడి, దేవుడు ఊరకనే స్వప్నమందు కనపడతాడా? మనుషుడు దేవునికి అందుబాటులో లేనిదే దేవుడు దర్శిస్తాడా అని కొంతమందికి ప్రశ్న. అవును, ఒక వ్యక్తి దేవునికి అందుబాటులో ఉంటే, దేవుని సంగతులను గూర్చి ధ్యానం చేసుకోవటానికి అతనికి మనసు ఉంటే దేవుడు అతన్ని దర్శించే మాట నిశ్చయం, తప్పకుండా దర్శిస్తాడు. మరి సొలొమోన్ అనే ఈ యొక్క ఈ మనుషుడు రాజు వెయ్యి దహన బలులు అర్పించాడు. అంటే మరి ఈనాడు అట్టి బలులు లేవు, కానీ దేవుని స్తుతించుట, దేవునికి అందుబాటులో ఉండుట, ప్రార్థన చేయుట, దేవునికి లోబడుట, ఇవన్నీ దహన బలులు చెల్లించుట అనే దానికి సూచనగా ఉన్నది. ఎప్పుడైనా ప్రార్థన చేసావా దేవునికి?
ప్రభా సహాయం చేయండి అయ్యా అని ఎప్పుడైనా అడిగావా? అడుగుతూనే ఉండొచ్చు, కాదని కాదు. ఇష్టపూర్వకంగా ఎప్పుడైనా దేవుని మీద ఆధారపడ్డావా? లేకపోతే అవసరాన్ని బట్టి ఆధారపడ్డావా? లేకపోతే ఏదో ఆచారబద్ధంగా దేవుణ్ణి వెంబడిస్తున్నావా? అర్థం చేసుకో ఒకసారి. ప్రియమైన దేవుని వాళ్ళారా, ఒక వ్యక్తి ఇష్టపూర్వకంగా దేవునిని గనక వెంబడించటం అలవాటు చేసుకుంటే, అభ్యాసం చేసుకుంటే, మరి సాధన చేస్తే దేవుడు తప్పకుండా దర్శిస్తాడండి. దేవుడు అంటున్నాడు, నేను నీకు ఏది ఇవ్వాలని ఇష్టపడుతున్నావో అంటున్నాడు. ఎంత అద్భుతమైన దేవుడు! మన ఇష్టాన్ని నెరవేర్చే దేవుడుగా ఉన్నారని దేవుని బట్టి స్తుతించాలి. మన ఇష్టం అంటే కొంతమంది యవనస్తులు ఉంటారు, మరి వారు చాలా మరి లోక సంబంధమైన వాటిని దృష్టిలో ఉంచుకొని ఇది ఎండయ్యా అది ఎండయ్యా అంటారు. అంటే దేవునికి అందుబాటులో ఉన్నప్పుడు, ఆ దేవునికి దగ్గరగా ఉన్నప్పుడు ఏది అడగాలనో మనకు అర్థమవుతుందన్నమాట. దేవుడు అప్పుడు దానికి ఓకే అంటారు. మనం అప్పుడు ఆయన ఆయనకి ఇష్టం వచ్చింది మనం అడుగుతాం. చూడండి, ఇప్పుడు కష్టపడి బిడ్డలు చదువుతున్నారు, మీలో అనేకులు చదువుకుంటున్నారు, కష్టపడి చదువుకుంటున్నారు. అయ్యా నేను కష్టపడ్డాను, నాకు జ్ఞానం దయచేయండి, నాకు ఎగ్జామ్స్లో విజయం దయచేయండి, నాకు జ్ఞాపక శక్తి దయచేయండి, నేను ఒక మంచి ఉద్యోగం చేయాలి, నా కొరకు నా తల్లిదండ్రులు ఎంతో కష్టపడ్డారు, మరి ఎంతో ప్రయాసపడ్డారు, వారికి చేదోడు వాదోడుకు నేను ఉండాలి, వారిని నేను ఆదుకోవాలి, వారిని నేను పోషించాలి, వారికి సహాయం చేయాలి. ఈ రీతిగా మనసు కలిగి ఉంటే దేవుడు నీకు సహాయం చేయడా? తప్పకుండా సహాయం చేస్తాడు, తప్పకుండా గనపరుస్తాడు. అది దేవునికి ఇష్టమే. అలా కాకుండా మిగతా మిగతా విషయాలు దేవునికి నచ్చనివి, దేవుని చిత్తంలో లేనివి అలా అడుగుతూ ఉంటే కష్టమే. కనుక అర్థం చేసుకుందాం. ప్రియ దేవుని వార్లరా, దేవుడు చాలా చాలా మంచివారని మనం గుర్తుపెట్టుకోవాలి. నీకు ఏది ఇష్టమో అడగమంటున్నాడు దేవుడు. నేను నీకు ఏది చేయాలనో కోరుకో అంటున్నాడు. దేనిని నీకు ఇష్టమో దాన్ని అడగమంటున్నాడు. ప్రభు అడిగితే ఇచ్చే దేవుడు అని మనం అర్థం చేసుకోవాలి. ప్రభువుని అడిగినప్పుడు తప్పకుండా సహాయం చేస్తారు, తప్పకుండా ఆయన మనల్ని బలపరుస్తాడు, తప్పకుండా ఆయన మనల్ని ఘనపరుస్తాడు. దేవుడు ఆయన మన కొరకేనండి ఆయన ఉన్నాడు. ప్రేమ కలిగిన దేవుడు మన కొరకు ప్రాణమునే ఇచ్చారు. మనకు సహాయం ఎందుకు చేయరు? తప్పకుండా సహాయం చేస్తారు. కనుక మరి నీకు ఏది అవసరమై ఉన్నదో, ఆరోగ్యమా, మరి ఆర్థికంగానా, మరి భౌతికంగానా, ఆధ్యాత్మికంగానా, మరి సొలొమోను అడిగినది సొలొమోనుకి, లేకపోతే దేవుని మనసు ఎరగక పొరబడుతున్నావేమో, దేవుడు నీకు సహాయం చేయాలని ఆయన కోరుకుంటూ ఉన్నాడు, ఇష్టపడుతున్నాడు.
దేవుని దగ్గర.
ఇట్టి గొప్ప మాటని వెనుకలు భద్రపరిచి దేవుడు ఆశీర్వదించును గాక. చిన్న ప్రార్థన చేద్దాం మీ కొరకు.
ప్రేమగల ఉన్నతమైన తండ్రి, మీ వందనాలు, స్తోత్రాలు. ఈ మాటలు తండ్రి మీరు ఎందరి దగ్గరకైతే తీసుకుని వెళ్ళి ఉన్నారో, మరి వారు యవనస్తులు కావచ్చు, వారు సహోదరులు కావచ్చు, సహోదరులు కావచ్చు, చిన్న బిడ్డలు కావచ్చు, వృద్ధులు కావచ్చు, ఎవరెవరైతే మీ మాటలు వింటున్నారో, దేని కొరకైతే మీ పాదాల చెంత వారి యొక్క ఆశ ఉందో మీరు సహాయం చేసే దేవుడు అని మిమ్మల్ని మీరు మీ బిడ్డలకు ప్రత్యక్షపరుచుకున్నందును బట్టి వందనాలు. అయ్యా, మీరు సహాయం చేయండి. ఈ రోజంతట్లో మీ కనికరముతో, మీ దయతో కప్పి నడిపించమని, పనులు, ప్రయాణాలు, ప్రయత్నాలు మీరు తోడై ఉండమని నజరేయుడైన యేసయ్య పరిశుద్ధ నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారి కృప, పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి సహవాసం చేరువను మనకందరికీ దేశం మీద సకల పరిశుద్ధులకు సదాకాలం తోడై నడిపించును గాక. ఆమేన్, ఆమేన్.